Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో సీనియర్ సిటిజన్స్. ఈ సీనియర్ సిటిజన్స్కి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే కనుక ఒక గొప్ప GOOD NEWS చెప్పిందండి. ఆ GOOD NEWS ఏంటో ఈ రోజు మనం తెలుసుకుందాము. అలాగే Senior citizen card గురించి ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేకుండా మీకు దగ్గరగా ఉన్న వార్డు సచివాలయాల్లోనే చేసుకునే అవకాశం అయితే మీకు రాష్ట్ర ప్రభుత్వం కల్పించిందండి. ఇదైతే పెద్ద GOOD NEWS అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా మంది సీనియర్ సిటిజన్స్ ఇప్పుడు ఎక్కడో ఆఫీస్, వెల్ఫేర్ ఆఫీస్కి వెళ్ళడం, అక్కడ ఇవ్వడం, మళ్ళీ తీసుకోవడానికి వెళ్ళడం, ఇది చాలా ప్రాసెస్ జరుగుతుంది. సీనియర్ సిటిజన్స్ ఇబ్బంది పడుతున్నారన్న ఉద్దేశంతో మన రాష్ట్ర ప్రభుత్వం ఈ పనినైతే కనుక మన వార్డు సచివాలయాలకైతే కనుక అప్పచెప్పడం జరిగిందండి. అయితే ఈ వార్డు సచివాలయాలకి మీరు సీనియర్ సిటిజన్ కార్డు గురించి అప్లై చేయడానికి ఏ డాక్యుమెంట్స్ తీసుకువెళ్ళాలి, అలాగే చాలామంది సీనియర్ సిటిజన్స్ లేవలేక బెడ్ బెడ్ మీద ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటప్పుడు వాళ్ళే వెళ్ళాలా, లేకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరైనా వెళ్ళి చేయించవచ్చా, అక్కడ ఓటీపీతో పని అవుతుందా, లేకపోతే ఫేస్ ఫోటో తీస్తారా, ఎలా చేస్తారు? అలాగే ఈ సీనియర్ సిటిజన్ కార్డు అప్లై చేసిన తర్వాత ఎన్ని రోజులకు వస్తుంది, మరి స్టేటస్ చూసుకోవాలంటే ఎలా చూసుకోవాలి మీకు మీరుగా? ఎందుకంటే ఈ కార్డు వచ్చిందో లేదో అని మళ్ళీ పదిసార్లు మనం సచివాలయాలకు వెళ్ళి అడిగే కన్నా మన ఇంట్లో మనం వార్డు అసలు మన కార్డు వచ్చిందో లేదో మనం చూసుకోవచ్చు అన్నమాట అండి. అలాగే చాలామంది సబ్స్క్రైబర్స్ అయితే మన సీనియర్ సిటిజన్స్ కొత్తగా వచ్చారు కనుక వాళ్ళందరికీ ఈ సీనియర్ సిటిజన్ కార్డు తీసుకోవడం వల్ల లాభం ఏంటి, అసలు ప్రయోజనం ఏంటి, దీనివల్ల మనకి వచ్చే లాభం ఏంటి, వీటి గురించి మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. మరి ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel Meeseva madam channel. ఒక్క లైక్ ఇచ్చారనుకోండి, ఇంకా చాలా విషయాలు మీ ముందు తీసుకొస్తానమాట. ఈ రోజు అయితే కనుక మనకి సీనియర్ సిటిజన్ కార్డు, ఈ సీనియర్ సిటిజన్ కార్డుకి మీరు వెల్ఫేర్ ఆఫీస్కి వెళ్లకుండా మీరు ఉంటున్న చోట మీకు దగ్గరగా ఉన్న సచివాలయానికి వెళ్ళండి. అయితే ఈ సచివాలయానికి మీరు వెళ్ళేటప్పుడు తీసుకువెళ్ళవలసిన డాక్యుమెంట్స్ అయితే ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో తీసుకువెళ్ళండి, ఆధార్ కార్డ్ తీసుకువెళ్ళండి, ఈ రెండు సరిపోతుంది. బట్ ఇంకా తీసుకెళ్లవలసిన ఏంటంటే ఆధార్ కార్డు, ఫోటో, దాంతో పాటుగా బ్లడ్ గ్రూప్ ఏంటి, మీ బ్లడ్ గ్రూప్ ఏంటన్నది మీరు తీసుకొని చెప్పాల్సి ఉంటుంది అన్నమాట అండి అక్కడ మీ బ్లడ్ గ్రూప్ ఏంటన్నది. అయితే ఎమర్జెన్సీ అంటే నెంబర్ కింద మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా బై ఛాన్స్ ఎవరైనా కాల్ చేస్తే ఎమర్జెన్సీగా మీ నెంబర్ కాకుండా ఇంకెవరి నెంబర్ అయినా సరే, ఇంట్లో వాళ్ళు ఎవరైనా పర్వాలేదు, అలాగే ఇంకొకరి పేరు కూడా ఇవ్వాల్సి ఉంటుంది అన్నమాట. ఎందుకంటే ఎమర్జెన్సీ అడ్రస్ కింద ఎమర్జెన్సీ నెంబరు, ఫోన్ నెంబర్, పేరు, నెంబరు అడుగుతున్నారు అనమాట అండి. అలాగే ఆధార్ కార్డ్కి లింక్ అయిన ఫోన్ నెంబర్ కూడా తీసుకొని వెళ్ళండి, ఎందుకంటే అక్కడ ఓటీపీ వస్తుంది అన్నమాట. ఆధార్ కార్డ్కి ఏ ఫోన్ నెంబర్ అయితే లింక్ అయిందో ఆ ఫోన్ నెంబర్ తప్పకుండా తీసుకువెళ్ళాలి. అలాగే మీ ఆధార్ కార్డుకి మ్యాపింగ్ అంటే మీరు ఉన్న చోట మ్యాపింగ్ అయి ఉండాలి, అంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలన్నమాట. ఎందుకంటే మీకు ఆధార్ కార్డు కొట్టగానే మీ డీటెయిల్స్ అన్నీ రావాలంటే అక్కడ మ్యాపింగ్లో ఉంటేనే మీ డీటెయిల్స్ వస్తాయన్నమాట అండి. అలాగే చాలామంది సీనియర్ సిటిజన్స్కి ఆధార్ కార్డుకి బయోమెట్రిక్ లేదు. అలాగే పది సంవత్సరాలు అయిపోయి అప్డేట్ అవ్వకుండా చాలా కార్డ్స్ ఉన్నాయి, చాలామంది ఉన్నారు.
అది కూడా చేసుకున్న వాళ్ళకి మీకు అక్కడ డీటెయిల్స్ అన్నవి ఎనేబుల్ అవుతాయి అన్నమాట అండి. సో అది కూడా మీరు అందరూ చూసుకోండి. ఇవైతే కనుక మీరు సచివాలయానికి వెళ్ళేటప్పుడు చూసుకోవాల్సినవి, తీసుకువెళ్ళవలసినవి Aadhaar card, passport size photo ఉంటే చాలు. ఆధార్ కార్డుకి లింక్ అయిన ఫోన్ నెంబర్ కూడా ఉండాలి. మరి చాలామంది బెడ్ మీద నుంచి లేవలేని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళు ఏం చేయాలి అంటే కనుక ఏమీ అక్కర్లేదండి. వాళ్ళ ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ అయి ఉంటే చాలు, వాళ్ళు వెళ్ళక్కర్లేదు. వాళ్ళ ఇంట్లో ఎవరైనా సరే వెళ్ళి చేయించవచ్చు. కానీ ఆధార్ నెంబర్కి ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ కానీ లేకపోతే తప్పకుండా పర్సన్ వెళ్ళాలన్నమాట. ఎందుకంటే ఫేస్ ఐడి ద్వారాగా తీస్తారన్నమాట అండి. అందుకే ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ ఉన్న వాళ్ళు ఎవరు కూడా వెళ్ళక్కర్లేదు. మీ ఇంట్లో ఎవరో ఒకరి చేత వెళ్ళి పంపించవచ్చు అన్నమాట. అక్కడ ఓటీపీ చెప్పేస్తే సరిపోతుంది అన్నమాట. ఇక అంతకన్నా ఏముండదు. దీనికి ఫీజు అయితే కనుక నలభై రూపాయలు మాట అండి. నలభై రూపాయలు పే చేస్తే చాలు, మీకు ఇంకా ఏమీ అవసరం లేదు మాట అండి. మళ్ళీ మీ కార్డు మీకు వచ్చేస్తుంది అన్నమాట. సో మరి ఇంకా దీని అంటే మన సచివాలయంలో అప్లై చేసినందుకు గాను ఫీజు నలభై రూపాయలు అన్నమాట. అంతకన్నా ఇంకేమీ లేదు మాట అండి ఎక్కడ ఫీజు. ఇక మరి ఈ సీనియర్ సిటిజన్ కార్డుకి తీసుకునేటప్పుడు మీరు ఏంటంటే మీరు అప్లై చేసిన తర్వాత మీకు సెవెన్ డేస్లోని ఇది క్లియర్ చేస్తారన్నమాట. అంటే సెవెన్ వర్కింగ్ డేస్లోని ఈ కార్డు అయితే కనుక మీకు వస్తుంది అన్నమాట అండి. అయితే వచ్చిందో లేదో ఎలా తెలుసుకోవాలి అంటే కనుక నేను ఒకసారి మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. అలాగే వీడియో చివరిన మీకు ఎలా చేయాలో కూడా చూపిస్తాను. చూపిస్తే దాన్ని బట్టి మీరు చూసుకొని కార్డు అప్రూవల్ అని వచ్చిందనుకోండి, అప్పుడు మీరు వెళ్ళి తీసుకోవచ్చు అన్నమాట అండి. కార్డు అప్రూవల్ కాదు అని అనేసి అంటే స్టేటస్ పెండింగ్ అని వచ్చిందనుకోండి, అప్పుడు మీరు అది అప్రూవల్ అయ్యే వరకు వెయిట్ చేసి వెళ్ళాలన్నమాట. స్టార్టింగ్లో అయితే సెవెన్ డేస్ అయిపోవచ్చు. ఇంకా తర్వాత తర్వాత ఏంటంటే జనాలు ఎక్కువై కొద్దీ కొంచెం లేట్ అయ్యే ప్రాసెస్ ఉంటుంది కనుక ఈ మధ్యలో మీరు అక్కడికి వెళ్ళి తిరగకుండా మీ స్టేటస్ని మీరు చూసుకోవచ్చు అన్నమాట అండి. ఒకవేళ చూసుకోలేకపోతే మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా సరే చూడొచ్చు అన్నమాట అండి. కార్డు తీసుకోవడానికి కూడా ఎవరో ఒకరు వెళ్ళి తీసుకొని వచ్చేయచ్చు అన్నమాట అండి. పర్సనే వెళ్ళాలని లేదు అన్నమాట అండి. మీరు ఎక్కడో వెల్ఫేర్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఒకసారి కార్డు ఇచ్చి మళ్ళీ అక్కడ జనం ఎక్కువైపోవడం వల్ల పదిహేను ఇరవై రోజులు పడుతుంది కదా. ఈ ఎండాకాలంలోని సీనియర్ సిటిజన్ కార్డు గురించి సీనియర్ సిటిజన్స్ ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో మన రాష్ట్ర ప్రభుత్వం ఈ సచివాలయాలకైతే కనుక ఇవ్వడం జరిగింది అన్నమాట అండి. ఇది చాలా సంతోషకరమైన విషయమే. అయితే ఈ సీనియర్ సిటిజన్ కార్డు తీసుకోవడం వల్ల మనకి లాభాలు ఏమిటి అంటే కనుక నేను ఒకసారి డీటెయిల్గా చెప్తాను. ఇదివరకు ఆల్రెడీ మనం వీడియోలో చెప్పామండి, మళ్ళీ ఒకసారి డీటెయిల్గా చెప్తాను, ఎందుకంటే కొత్తగా సబ్స్క్రైబ్ అయిన వాళ్ళు ఉన్నారు కనుక. సో మరి వాళ్ళ కోసం అనమాట. ఈ సీనియర్ సిటిజన్ కార్డుని తీసుకోండి తప్పకుండానే, ఎందుకంటే తీసుకోవడం వల్ల ఉపయోగాలు అయితే ఉన్నాయన్నమాట అండి. ఉపయోగం ఉన్నా లేకపోయినా ఒక ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అప్రూవల్తో ఇస్తున్న ఈ కార్డు మనం కంపల్సరీ సీనియర్ సిటిజన్స్ తీసుకోవాలన్నమాట అండి. మగవాళ్ళు అయితే కనుక అరవై సంవత్సరాలు నిండి ఉండాలన్నమాట అండి, కంపల్సరీ కూడా అరవై. అదే అంటే జనవరి ఒకటి ఒకటి నాటికి మాట అరవై సంవత్సరాలు నిండి ఉండాలి. అక్కడ ఒక్కరోజు తక్కువైనా ఇక తీసుకోరు, ఎందుకంటే కనుక సిస్టమ్ అన్నది యాక్సెప్ట్ చేయదు. ఇదంతా ఇప్పుడు కంప్యూటర్లో చేస్తారు. మీ ఆధార్ కార్డు కొట్టగానే అరవై సంవత్సరాలు అయితేనే మీకు అక్కడ డీటెయిల్స్ అనేవి వస్తాయి. అరవై సంవత్సరాలు కాకపోతే అక్కడ you are not eligible అని వచ్చేస్తుంది అన్నమాట అండి. అందుకే అరవై సంవత్సరాలు కంపల్సరీ నిండి ఉండాలి. ఆడవాళ్ళు అయితే కనుక యాభై తొమ్మిది సంవత్సరాలు నిండి ఉండాలన్నమాట అండి, మగవాళ్ళకి అరవై సంవత్సరాలు. సో మనం ఇప్పుడైతే కనుక ఈ సీనియర్ సిటిజన్ కార్డు వల్ల లాభాలు ఏంటో మనం చూద్దామండి.
ఈ ప్రయోజనాల్లో మొదటిది ప్రయాణంలో రాయితీలు. ఇండియన్ రైల్వే సంస్థ రైలు ప్రయాణంలో అరవై ఏళ్ళు నిండిన పురుషులకు, యాభై ఎనిమిది ఏళ్ళు నిండిన మహిళలకు నలభై శాతం టికెట్ రాయితీ, ఎనభై ఏళ్ళు నిండిన వారికి యాభై శాతం రాయితీ కల్పిస్తుంది. కొన్ని ప్రైవేట్ బస్ సర్వీసులు, ఎయిర్లైన్స్ టికెట్ల ధరలు కూడా తగ్గిస్తున్నాయి. ప్రభుత్వ ప్రయోజనాలు, pensions. Indira Gandhi National Old Age Pension Scheme వంటి పథకాలకు అర్హత, రాష్ట్ర ప్రభుత్వాల నుంచి అదనపు సబ్సిడీలు. ఇతర సదుపాయాలకు వస్తే కనుక మ్యూజియము, సినిమా హాళ్ళు, పార్కుల్లోనూ ప్రవేశ ఫీజుల్లో రాయితీ, లైఫ్ ఇన్సూరెన్స్ ప్రీమియంలో తగ్గింపు. మరి ఈ కార్డు యొక్క లక్ష్యాలు ఏంటంటే ఆర్థిక స్వాతంత్రాన్ని పెంపొందించడంలో ఆరోగ్యం, భద్రతకు ప్రాధాన్యత, ప్రభుత్వ ప్రయోజనాలు సులభంగా అందుబాటులోకి తీసుకురావడం ఈ కార్డు యొక్క ముఖ్య లక్ష్యం అన్నమాటండి.
వృద్ధులకు
మరింకా వైద్య సదుపాయాలు, ఆసుపత్రిలో ప్రత్యేక క్యూలు, రాయితీలకు అవకాశం ఉంది. మందులు, డయాగ్నోస్టిక్ టెస్టులపై ధరలు తగ్గింపు. బ్యాంకులు ఫైనాన్షియల్ ప్రయోజనాలు. మరి బ్యాంకింగ్ ఫైనాన్షియల్ ప్రయోజనాలు, సీనియర్ సిటిజన్స్కు ఎఫ్డి, ఎస్సీ ఎస్సీ సేవింగ్స్ స్కీములపై అధిక వడ్డీ, ఇన్కమ్ ట్యాక్స్ మినహాయింపులు, ఎనభై ఏళ్ళ పైబడిన వాళ్ళకి ఎనభై ఏళ్ల పైబడిన వారికి యాభై వేల వరకును ప్రభుత్వ ప్రయోజనాలు, పెన్షన్స్ మరియు ఇంకా ఇతర సదుపాయాల కోసం ఈ సీనియర్ సిటిజన్ కార్డు వలన మీ పనులు సులభతరం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిందన్నమాట అండి దీనిని.
ఎన.
మరి ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని అందరికీ కూడా షేర్ చేయడం మర్చిపోకండి అన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరూ పంపించడం మర్చిపోకండి.